Hello friends, welcome back to our channel. Phoenix సబర్లోని కమలా హ్యారిస్ ప్రచార కార్యాలయంపై కాల్పులు జరిగాయి. దీనివల్ల పెద్ద నష్టం కూడా జరిగింది. అయితే అదృష్టం కొద్దీ ఎవరికీ గాయాలు కాలేదు. ఈ ఘటనపై టెంపే పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇది సెప్టెంబర్ 16న జరిగిన ఇలాంటి సంఘటనను మరోసారి గుర్తు చేసింది. ఓప్రా విన్ఫ్రేతో జరిగిన ఫోరంలో హ్యారిస్ తుపాకుల వినియోగం గురించి చేసిన వ్యాఖ్యలు కూడా హాట్ టాపిక్ అయ్యాయి. అయితే కమలా హ్యారిస్ పై ఇలా దాడులు ఎందుకు జరుగుతున్నాయనేది ఇప్పుడు అంతర్జాతీయంగా ఆసక్తిని రేపుతున్న అంశంగా మారింది. ప్రధానంగా కమలా హ్యారిస్ భారతీయ నేపథ్యం చర్చకు వస్తుంది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫీనిక్స్ సబర్లోని కమలా హ్యారిస్ ప్రచార కార్యాలయంపై తుపాకీ కాల్పులు జరిగిన సమయంలో డెమోక్రటిక్ పార్టీ కార్యాలయంలో ఎవరూ లేనందున ప్రాణనష్టం జరగలేదు. అయితే అధికారులు దీనిని ఆస్తి నేరంగా పరిగణించి కేసు నమోదు చేశారు. అరిజోనా రిపబ్లిక్ నివేదిక ప్రకారం సెప్టెంబర్ 16న అదే కార్యాలయంలో పెల్లెట్ నుంచి పలు రౌండ్లు కాల్పులు ఇదే విధంగా జరిగాయి. స్థానిక మీడియా నివేదికల ప్రకారం ఆ కార్యాలయం తలుపులు, కిటికీలకు బుల్లెట్ రంధ్రాలు పడ్డాయి. లోపల కూడా ఫర్నిచర్ ధ్వంసమైందని సమాచారం. అరిజోనాలోని US vice president Kamala Harris ప్రచార కార్యాలయంపై కాల్పుల ఘటన మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై ఇటీవల హత్యాయత్నం జరిగిన నేపథ్యంలో చోటు చేసుకుంది. న్యూయార్క్ పోస్ట్ ప్రకారం టంపేలోని డెమోక్రాటిక్ నేషనల్ కమిటీ కార్యాలయం సోమవారం అర్ధరాత్రి తర్వాత అనేక బుల్లెట్ దాడులను చూసింది. రాత్రిపూట కార్యాలయంలో ఎవరూ లేరు. అయితే ఇది ఆ భవనంలో పనిచేసే వారితో పాటు సమీపంలోని వారి భద్రత గురించి ఆందోళన కలిగిస్తుందని public information officer sergeant Ryan Cook తెలిపారు. డిటెక్టివ్లు ప్రస్తుతం సంఘటనా స్థలంలో సేకరించిన సాక్ష్యాలను విశ్లేషిస్తున్నారు. ఆ ప్రాంతంలోని సిబ్బంది ఇతరులకు భద్రతను పెంచడానికి అదనపు చర్యలు తీసుకున్నారు. ఈ దాడి భవనంలో దాని చుట్టుపక్కల పనిచేసే వ్యక్తుల భద్రత గురించి ఆందోళనకు దారితీసింది. ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. డిటెక్టివ్లు సైట్ నుండి ఆధారాలను పరిశీలిస్తున్నందున దర్యాప్తు కొనసాగుతోంది. మరీ ముఖ్యంగా ఈ సంఘటన యునైటెడ్ స్టేట్స్లోని రాజకీయ ప్రముఖులను లక్ష్యంగా చేసుకున్న భయంకరమైన సంఘటనల వరుస దాడులపై కొత్త చర్చకు తెరలేపింది. వారం రోజుల క్రితం మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై మరో ప్రయత్నం జరిగింది. ఈ సంఘటనలు రాజకీయ హింసపై పెరుగుతున్న ఆందోళనలను హైలైట్ చేస్తున్నాయి. తమ ప్రచార కార్యాలయంపై కాల్పుల గురించి కమలా హ్యారిస్ ఎటువంటి బహిరంగ వ్యాఖ్యలు చేయనప్పటికీ ఆమె అధికారిక వర్గాలు పలు ప్రకటనలు చేశాయి. ఈ దాడుల్లో ఎవరికీ గాయాలు కాలేదని తెలిపారు. ఘటనా స్థలానికి త్వరగా వచ్చినందుకు మేము టెంపే పోలీసులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎవరూ ఈ ఘటనలో గాయపడలేదు. ఆస్తి నష్టం జరిగిందని అరిజోనా డెమోక్రటిక్ పార్టీ సమన్వయ ప్రచార నిర్వాహకుడు సీన్ మెకెనర్నీ అన్నారు. Arizona Democratic Party chairwoman Yolanda Bejarano మాట్లాడుతూ అరిజోనా డెమోక్రటిక్ పార్టీ హింసకు గురి కావడం చాలా విచారకరం. ఇది చేసింది అరిజోనాన్లు లేదా అమెరికన్లు కాదని అన్నారు. సెప్టెంబర్ 15న తన వెస్ట్ పామ్ బీచ్ గోల్ఫ్ కోర్సులో ట్రంప్పై రెండవ హత్యాయత్నం జరిగిన వారం తర్వాత ఈ ఘటన జరగడం ఆందోళనను పెంచిందన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.